ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయికి ఒక సూపర్ పవర్ ఉంది. అది ఎలాంటి సూపర్ పవర్ అంటే తాను డెలివరీ చేయాల్సిన ప్యాకేజెస్ అన్ని కూడా ముందు పెట్టుకొని అందులో నుండి ఒకటి తీసి ప్యాకేజీని నాలికతో తాకగానే సరిగ్గా డెలివరీ వెళ్లాల్సిన చోటుకు వెళ్లిపోతుంది. ఈ విధంగా తను ఉన్న చోటు నుండి కదలకుండా చాలా ఫాస్ట్ గా డెలివరీస్ అన్ని పూర్తి చేస్తుంది. దాంతో కస్టమర్లు అందరు కూడా తన సర్వీస్ బాగా నచ్చి 5 స్టార్ రేటింగ్ ఇస్తారు. అయితే ఒకసారి ఒక కస్టమర్ 1 స్టార్ రేటింగ్ ఇవ్వడంతో ఆ అమ్మాయికి కోపం వచ్చి ఆ ఇంటి అడ్రస్ కి వెళ్తుంది. ఆ సమయంలో ఎంత పిలుస్తున్నా కూడా అవతల వైపు నుండి ఎటువంటి సమాధానం రాదు. దాంతో రోజంతా ట్రై చేసిన తర్వాత డోర్ అనేది ఓపెన్ అవుతుంది. అప్పుడు ఆ అమ్మాయి కోపంగా లోపలికెళ్లి చూసినప్పుడు అక్కడ బెడ్ మీద లిల్లీ అనే అమ్మాయి కాళ్ళు చేతులు పని చేయక పడుకొని కనిపిస్తుంది. అయితే తను తీసుకొచ్చిన డెలివరీ అనేది డోర్ బయట పెట్టినప్పుడు తాను ఎలా వెళ్లి తీసుకోగలదని లిల్లీ బాధగా మాట్లాడుతుంది. దాంతో తన మీద జాలి కలిగి ఆ అమ్మాయికి తోడుగా ఉండాలని తను భావిస్తుంది. ఆ రోజు నుండి ఇద్దరు కూడా మంచి స్నేహితులుగా మారి సరదాగా సమయాన్ని గడుపుతారు. అప్పుడు ఒక రోజు కొంతమంది కుర్రాళ్ళు లిల్లీని ఏడిపిస్తూ ఉండడం గమనించి తన సూపర్ పవర్ తో వారిని గాల్లో ఎగిరేలా చేస్తుంది. ఆ తర్వాత కొన్నాళ్లకు లిల్లీ తిరిగి మామూలుగా నడవగలుగుతుంది. అయితే తిరిగి తన మామూలుగా నడవడానికి గల కారణం జాయ్ తన సూపర్ పవర్ వదులుకొని లిల్లీకి కాళ్ళు వచ్చేలా చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఆమె గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.